హాయ్ అండి, hello, welcome back to our channel Chinni Home. ఈ రోజు వీడియోలో ఎంత టేస్టీగా ఉండే gutthivankaya curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. తిన్నా నెక్స్ట్ డే కూడా కర్రీ గురించి మాట్లాడారంటే ఎంత బాగుందో మీరు ఆలోచించండి. సో నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి. తర్వాత దీనిలో ఐదు నుంచి ఆరు జీడిపప్పు, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. మధ్యలో జీడిపప్పు అవి ముక్కలుగా లేకుండా బాగా మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకుని దానిలోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి one and half table spoon వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది పేస్ట్లో కొద్దిగా ఎక్కువ ఉండాలండి, కర్రీ వండేసరికి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు స్పూన్తో బాగా కలుపుకుని పేస్ట్ని రెడీ చేసుకోవాలి. చాలా మంది ఇందులో నువ్వులు, పల్లీలు పేస్ట్ అది వేస్తారు, కానీ ఇది వంకాయ టేస్ట్ని డామినేట్ చేస్తుంది. సో నేను అందుకనే వేయను. తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసి దానిలో సాల్ట్ వేసుకోవాలి. వంకాయలు బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి. వంకాయలను కట్ చేసుకోవాలండి. కాడలు మొత్తం కట్ చేయకూడదు, కొద్దిగా ఉంచుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా వంకాయని కట్ చేసుకోవాలి. వంకాయలు అన్నీ కూడా ఒకే సైజు ఉంటే బాగుంటాయండి చూడడానికి, కానీ ఇవి మా గార్డెన్లో కాసాయి కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి వండుతున్నాను. అన్ని డిఫరెంట్ సైజులో ఉన్నాయి. ఈ కర్రీకి ఫ్రెష్గా ఉన్న వంకాయలు తీసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. వంకాయలు పుచ్చులు లేకుండా శుభ్రంగా చూసుకుని కట్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలు కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని మొత్తం వంకాయలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా మసాలా అంతా కూడా అన్ని వంకాయల్లోనూ స్టఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మనం కర్రీ చేసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలండి. ఆనియన్స్ నేను తీసుకున్న వంకాయలన్నీ స్టఫ్ చేయగా నాకు వన్ టేబుల్ స్పూన్ పేస్ట్ మిగిలింది. దీనిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా తీసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ చేసుకోవడానికి ఇలా వెడల్పుగా ఉండే ప్యాన్ తీసుకుంటే బాగుంటుంది. ఇలా అన్ని వంకాయలు కూడా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాలు మంటను సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. నాలుగు నిమిషాల తర్వాత మూతను తీసుకుని వంకాయలన్నీ కూడా స్లోగా మరో పక్కకు టర్న్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మరోవైపు కూడా బాగా కుక్ అవుతాయి అన్నమాట. అన్నీ కూడా టర్న్ చేసిన తర్వాత మళ్ళీ మూతను పెట్టుకుని మరొక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూతను తీయాలి. వంకాయలన్నీ కూడా చాలా బాగా కుక్ అయిపోయినాయండి. ఈ వంకాయలన్నీ కూడా ఫ్యాన్ లో పక్కకు పెట్టుకోవాలి. మొత్తం అన్ని కూడా మిగిలిన పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ ని వేసుకుని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పేస్ట్ ని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ పేస్ట్ కనుక ఎక్కువ మిగిలితే ఈ వంకాయలన్నీ కూడా సెపరేట్ గా వేరే ప్లేట్లోకి తీసుకుని తర్వాత పేస్ట్ ని సెపరేట్ గా వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి హాఫ్ కప్ వాటర్ ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఇందాక పేస్ట్ తీసుకున్నాను కదా, ఆ గిన్నెలో వేసాను వాటర్, అందుకని అలా ఉన్నాయి.
గరిటె పెట్టకుండా ప్యాన్తోనే ఇలా కలుపుకోవాలండి. గరిటె పెడితే మొత్తం వంకాయలన్నీ కూడా విడిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత మూతను పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూతను తీసుకుంటే ఆయిల్ బాగా పైకి తేలి గ్రేవీ వచ్చి కర్రీ కుక్ అయిపోతుంది. ఇంత గ్రేవీ అవసరం లేదనుకుంటే మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవచ్చు. లేదంటే కొత్తిమీరని జల్లి ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరని వేసి మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేశాను. తర్వాత దీనిని ఒక కప్లోకి తీసుకుని జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే gutthivankaya curry రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.